ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో అసలు సంచలనంగా మారిన ఈ అంశాన్ని మనం చూడాలి. ఒకసారి చూడండి ఇది. ఆ స్పీకర్కు supreme notice high court register ద్వారా జారీ చేస్తామన్న ధర్మాసనం. సముచిత సమయం అంటే అసెంబ్లీ ముగిసే వరకా? అట్లయితే ప్రజాస్వామ్య సూత్రాలకు విలువేమున్నది? ఆపరేషన్ సక్సెస్, పేషెంట్ డెడ్ అనే తీరు సరికాదు. శాసనసభ స్పీకర్ జాప్యంపై ప్రభుత్వ వైఖరి తెలపాలి. పార్టీ ఫిరాయింపు కేసులలో సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు. స్పీకర్, స్పీకర్ కార్యాలయం, అసెంబ్లీ కార్యదర్శి, ఈసీ ప్రభుత్వానికి నోటీసులు ఇస్తామన్న ధర్మాసనం. తదుపరి విచారణ ఇరవై ఐదుకు వాయిదా అంటూ కూడా ప్రధానమైన అంశాన్ని కూడా ఒకసారి చూడొచ్చు. అనర్హత వేటు కేసుకు సంబంధించి, అంటే ఎమ్మెల్యేలపై అనర్హత వేటు కేసుకు సంబంధించి ప్రతి అంశం ఆపరేషన్ సక్సెస్, పేషెంట్ మృతి అన్నట్లుగా ఉండకూడదు. ఫిరాయింపుదారుల అనర్హతపై నిర్ణయం తీసుకోవడానికి సముచిత సమయం అంటే అసెంబ్లీ గడువు ముగిసే వరక. ప్రజాస్వామ్యంలో ఈ ప్రక్రియ నిరంతరం కొనసాగాల? అప్పుడు ప్రజాస్వామ్య సూత్రాలకున్న విలువేంటి? ప్రజలు చట్టం ఎటువంటి నిర్ణయం తీసుకుంటుందో అని మాత్రమే ఎదురు చూడరు. ఆ నిర్ణయం ఎటువంటి ప్రభావం చూపుతుందన్న దానిపై ఆసక్తి కలిగి ఉంటారు. ఈ కేసులో ప్రతివాదులుగా ప్రతివాదులకు అంటే అధికారికంగా ఫార్మల్ నోటీసులు అందలేదు కాబట్టి జవాబు ఇవ్వలేకపోయామన్నారు. వారి అభ్యంతరం సాంకేతిక పరమైనది అనడంలో సందేహం లేదు. సహజ న్యాయ సూత్రాలను అనుసరించకుండా పిటిషన్లపై నిర్ణయం తీసుకున్నారంటూ తదుపరి ఆ తర్వాత అభ్యంతరాలు వ్యక్తం కాకూడదు. అందువల్ల ప్రతివాదులందరికీ కూడా అధికారికంగా నోటీసులు కూడా జారీ చేస్తున్నాం. ఇది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రచ్చలేపుతున్న అంశం. ఏంటి అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు పది మంది ఎమ్మెల్యేలు, అంటే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు పది పది సంవత్సరాలు పరిపాలన కొనసాగించారు. అయితే వారి ప్రభుత్వం రెండు వేల ఇరవై మూడులో ఘోరాతి ఘోరంగా ఓడిపోయిన తర్వాత, అంటే ఒకటిన్నర పర్సెంటేజ్తో ఓడిపోయిన తర్వాత ఇక ప్రభుత్వం అధికారంలోకి రాదు అని తెలిసిన తర్వాత ఇక్కడ ఉన్న మహాగణులు, అంటే కారు పార్టీ మీద, కారు గుర్తు మీద, బీఆర్ఎస్ పార్టీ మీద గెలిచిన వాళ్ళందరూ కూడా మొత్తం గోడ దూరికారు, మొత్తం జంపింగ్ జపాంగులు అయిపోయారు. మామూలుగా ఈ జంపింగ్ జపాంగులు ఏ రేంజ్లో అలవాటు ఉన్నదో మనకు తెలియదు, కానీ మొత్తానికి ఈ పది మంది ఎమ్మెల్యేలు గోడ దూకిన పరిస్థితి కనబడుతుంది. వీళ్ళంతా ఏం చేసిల్లంటే తెలంగాణ ప్రాంత ప్రజలారా, ఈ రోజు మీరు గతంలోనే చూసారు, పార్టీ మారిన ఏది స్టేషన్ గన్పూర్కు సంబంధించిన కడియం శ్రీహరి విషయంలో అదే స్టేషన్ గన్పూర్ నియోజకవర్గానికి సంబంధించిన మాజీ ఎమ్మెల్యే తాటికొండ రాజయ్య ఒక సంచలనమైన వ్యాఖ్యలు చేసింది. వంద కోట్ల రూపాయల డీలింగ్తోనే కడియం శ్రీహరి పార్టీ మారిండు అనేది ఒక అభియోగం. దాంతోపాటు ఇక్కడ అరికపూడి గాంధీ కానీ, గూడెం మైపాల్ రెడ్డి కానీ, దాంతో పాటుగా ఖమ్మం జిల్లాకు సంబంధించిన మరో ఎమ్మెల్యే కానీ, వీళ్ళందరూ కూడా పూర్తి స్థాయిలో కూడా పార్టీ మారడానికి ఆర్థిక వనరులే మూలమైన కారణం. దాంతోపాటు కొంతమంది తమ కొడుకుల రాజకీయ భవిష్యత్తు కోసం, మరికొంతమంది పూర్తి స్థాయిలో కూడా వాళ్ళ భూముల సెటిల్మెంట్ల కోసం, మరికొంతమంది ప్రభుత్వ భూములను కబ్జా చేసిలు కాబట్టి రకరకాల ఆరోపణలు వాళ్ళపై ఉన్నాయి కాబట్టి, రకరకాల అభియోగాలు వాళ్ళపై ఉన్నాయి కాబట్టి ఇక్కడ ఎనుముల రేవంత్ రెడ్డి రమ్మనలే, అలానే పూర్తి స్థాయిలో ప్రభుత్వానికి సంబంధించి వీళ్ళందరూ ఏ స్థాయిలో కూడా పార్టీ మారిలో కూడా మనం చూస్తాం. సో మొత్తానికి పది మంది ఎమ్మెల్యేలు పూర్తి స్థాయిలో పార్టీ మారిన దృశ్యాలను కూడా మనం చూస్తాం. ఈ పది మంది ఒక పార్టీ మీద గెలిచిన తర్వాత ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ ఏం చేసింది, బీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కారు గుర్తు మీద గెలిచిన తర్వాత వీళ్ళందరూ కూడా పార్టీ మారిన దృశ్యాలు యావత్తు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసాం. సో పార్టీ మారడంతో బీఆర్ఎస్ పార్టీ ఏం చేసిందంటే కేటీఆర్ ఆధ్వర్యంలో సుప్రీంకోర్టు ధర్మాసనాన్ని ఆశ్రయించింది. మా పార్టీ గుర్తు అంటే కారు గుర్తు మీద గెలిచిన వ్యక్తులు పార్టీ బీఆర్ఎస్ పార్టీతోని బీఫామ్ తీసుకొని పూర్తి స్థాయిలో కూడా ఈ రోజు వీళ్ళు పార్టీ మారిర్రు, వీళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ఎట్లుండాలంటే వీళ్ళందరూ కూడా పూర్తి స్థాయిలో కూడా ప్రజాస్వామ్యంలో ఉండాల్సిన ఒక లక్షణం ఏముంటది అంటే ఎవరైనా పార్టీ మారినప్పుడు ఆ పార్టీ మారినప్పుడు ఆ పార్టీ సభ్యత్వంతో పాటుగా ఎమ్మెల్యే పదవికి కూడా రాజీనామా చేయాల్సిన బాధ్యత వీళ్ళకు ఉంటుంది. కానీ ఇక్కడ జరిగిన విషయం ఏంటి అంటే వీళ్ళు పార్టీ మారిన తర్వాత ఇతర పార్టీలలోకి వెళ్ళి పదవులు అనుభవించేందుకు వెళ్ళిపోతున్న పరిస్థితి అంటూ కూడా చాలా క్లియర్ కట్ గా గతంలో సుప్రీంకోర్టు కూడా చెప్పింది. ఎందుకంటే మహారాష్ట్ర కేసులో కానీ కేరళ కేసులో కానీ ఇతరత్ర రాష్ట్రాలకు సంబంధించిన కేసుల విషయంలో జరిగిన పరిణామాలను మనం చూసాం. సో ఈ రోజు పూర్తి స్థాయిలో జరిగిన అంశం ఏంటి అంటే ఇక్కడ సుప్రీం ధర్మాసనానికి సంబంధించి తెలంగాణలో ఉప ఎన్నికలు వస్తాయంటే వందకు వెయ్యి శాతం వస్తాయి. ఈ తెలంగాణలో పది మంది ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏ విధంగా పార్టీ మారిలు వాళ్ళకి సంబంధించి మనం చూసాం. ఈ పది మంది ఎమ్మెల్యేలకు సంబంధించి పూర్తిగా కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న చర్చ ఏంది అంటే ఈ పది మంది ఎమ్మెల్యేలు ఆర్థికంగా రాజకీయ భవిష్యత్తు కోసం పదవులు లేకపోతే మేము పార్టీలలో ఉండలేము అనే కోణంలో వీళ్ళు పార్టీ మారిన పరిస్థితి కనబడింది. అయితే ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే ఈ పది మంది ఎమ్మెల్యేలకు సంబంధించి పార్టీ మారిన తర్వాత మమ్మల్ని ఏం చేస్తారులే వీళ్ళు సైలెంట్ గా ఉంటారు అనుకున్నారు. కానీ బీఆర్ఎస్ పార్టీ అయిన విపక్ష పార్టీ పూర్తి స్థాయిలో సుప్రీంకోర్టును ఆశ్రయించడం, సుప్రీంకోర్టుకు సంబంధించి నిన్న ఒక వితండమైన వాదన జరిగింది. టెక్నికల్ గా మాకు ఎలాంటి నోటీసులు రాలేదు, అధికారికంగా మాకు నోటీసులు వస్తే స్పందిస్తాం. దాంతో పాటుగా రకరకాలుగా కూడా వాళ్ళు ఏంది అంటే టెక్నికల్ ఇష్యూను చూపెట్టే ప్రయత్నం చేసిండ్రు. ఇక దాంతో పాటు సుప్రీంకోర్టు ఊకుంటుందా? సరే మీ ఏది అసెంబ్లీ స్పీకర్కు మీ కార్యదర్శికి మీకు అందరికీ అధికారికంగా కూడా నోటీసులు ఇస్తాం, సరే చూద్దాం అని చెప్పేసి నోటీసులు కూడా జారీ చేసే ప్రయత్నం చేసింది. అయితే ఇక్కడ నిన్న సుప్రీంకోర్టు చేసిన దాంట్లో చాలా కీలకమైన అంశాలు ఉన్నాయి, ఒకసారి చూడండి. పార్టీ ఫిరాయింపులకు పాల్పడిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేల అనర్హతపై నిర్ణయం తీసుకోవడంలో అసెంబ్లీ స్పీకర్ ఉద్దేశపూర్వకంగా కూడా జాప్యం చేస్తున్నారు అంటూ దాఖలైన పిటిషన్లపై తమ వైఖరి తెలియజేయాలని సుప్రీంకోర్టు రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరింది. అయితే ఈ కేసులో సకాలంలో నిర్ణయం తీసుకోవాల్సి ఉన్నదని, అలా కాకుండా శస్త్రచికిత్స విజయవంతం కానీ రోగి మృతం రోగి మృతి అన్నట్లుగా జరగకూడదని వ్యాఖ్యానించింది. ఏమన్నది? ఏదైనా ఒక వ్యక్తి పేషెంటు హాస్పిటల్కు వెళ్తే తనకు అనారోగ్యంతో వెళ్ళినప్పుడు తనకు ఆపరేషన్ చేసినప్పుడు అక్కడి డాక్టర్లు ఆపరేషన్ సక్సెస్, కానీ రోగి మృతి అన్నట్టుగా ఉండకూడదు అంటూ ఉదాహరణలతో సహా, అంటే మనలోకి చెప్తే అర్థం కాదు కదా, మనలో భూమి మీద ఉండరు, ఆకాశం మీద ఉండరు, మధ్యలోనే ఎగురుతాయి కదా ఈ పది మంది మామూలుగా ఉంటాయి వీళ్ళ కథ. సో ఏం చేసింది అంటే అట్లా ఉండదురా నాయన, మీ అతి తెలివి నాకు తెలుసు అని సుప్రీంకోర్టు ఒక కీలకమైన ఉదాహరణలతో సహా ఉదాహరించి మరీ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. అయితే ఫిరాయింపు ఎమ్మెల్యేలు అనర్హతను కోరుతూ దాఖలైన ఫిర్యాదులపై అసెంబ్లీ గడువు ముగిసేంత వరకు నిర్ణయం తీసుకోకుండా ఉండరాదని justice B R Gavai, justice Augustine మసే మహీస్తో ఆ కూడిన ధర్మాసనం పూర్తి స్థాయిలో వ్యాఖ్యానించింది. ఈ సందర్భంగా కోర్టు తెలంగాణ అసెంబ్లీ స్పీకర్కు, ఆ స్పీకర్ కార్యాలయానికి, అసెంబ్లీ కార్యదర్శికి, ఎన్నికల సంఘానికి కూడా నోటీసులు జారీ చేసింది. అలాగే కాంగ్రెస్ లో ఫిరాయించిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలకు కూడా నోటీసులు జారీ చేసిన ధర్మాసనం తదుపరి విచారణలోగా తమ సమాధానం ఇవ్వాలని ఆదేశించింది. ఈ నెల ఇరవై రెండవ తేదీ నాటికి కౌంటర్లు దాఖలు చేయాలని ప్రతివాదులను ఆదేశించిన ధర్మాసనం తదుపరి విచారణను ఈ నెల ఇరవై ఐదుకు వాయిదా వేసింది. ఇక ఈ విషయానికి సంబంధించి ప్రజలు చాలా ఆసక్తిగా చూస్తున్నారు. విచారణ సందర్భంగా న్యాయమూర్తి జస్టిస్ గవాయి స్పందిస్తూ ప్రతి అంశం ఆపరేషన్ సక్సెస్ పేషెంట్ మృతి అన్నట్లుగా ఉండకూడదు, ఎందుకంటే ఫిరాయింపు అనర్హతపై నిర్ణయంపై రాష్ట్ర వ్యాప్తంగా కాదు దేశవ్యాప్తంగా కూడా ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు. అంటే ఇక్కడ న్యాయబద్ధంగా అంటే రాజ్యాంగానికి సంబంధించి ఉన్నాయి, అందులో చట్టాలు ఉన్నాయి, ఇవన్నీ పేపర్ల వరకే పరిమితం కాకుండా న్యాయ సూత్రాలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా పాటించాల్సిన బాధ్యత ఉంటది కాబట్టి చాలా క్లారిటీగా కూడా చెప్పింది. ఆపరేషన్ సక్సెస్ పేషెంట్ మృతి అన్నట్లుగా ఉండదు ఉండకూడదు అంటూ కూడా చెప్పిన ఈ ఉదాహరణలో చాలా కీలకమైన అంశం కూడా ఉన్నది. ఇక్కడ విషయం ఏంటి అంటే తెలంగాణ ప్రాంత ప్రజలారా, ఇగో ఇక్కడ ఈ పది మంది కనబడుతున్నాయి, ఇగో ఈ పది మంది చూడురి ఎంత అద్భుతంగా ఉన్నాయో వీళ్ళ ముఖాలు, ఒకసారి చూడురి. వీళ్ళందరూ కూడా పార్టీ మారిన వ్యక్తులండి. కడియం శ్రీహరి అయితేంది, పోచారం అయితేంది, గూడెం మైపాల్ రెడ్డి అయితేంది, తెల్లం వెంకట్రావు, దానం నాగేందర్ అయితేంది, ఇక మొత్తం ఈ పది మంది ఈ బ్యాచ్ మొత్తం కూడా ఏంది అంటే బీఆర్ఎస్ పార్టీ ఓడిపోగానే గోడ దునికిరు. ఎందుకంటే పూర్తి స్థలం ఇంకొక అంశం కూడా ఉందండి. కల్వకుంట్ల చంద్రశేఖరరావు కూడా ఒక తప్పు చేస్తున్నారు. తెలంగాణ ఉద్యమానికి వ్యతిరేకంగా పనిచేసిన వీళ్ళని అసలు పార్టీలోకి ఆహ్వానించడమే పెద్ద తప్పు. ఇదే దానం నాగేందర్ ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు మేము తెలంగాణ ఉద్యమంలో ఉద్యమం చేస్తా ఉంటే మా మీదకి లాఠీలు తీసుకొచ్చి కొట్టలే. దాంతోపాటు కడియం శ్రీహరి ఏడున్నాడండి. ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి. తెలంగాణ ఉద్యమ ద్రోహులందరినీ కూడా బీఆర్ఎస్ పార్టీలోకి చేర్చుకోవడం కూడా ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఓటమికి ప్రధానమైన కారణమైపోయింది. నిజంగా చెప్తున్నా, కేసీఆర్ చేసిన తప్పే ఇది. ఈ పార్టీ ఫిరాయింపుదారులను ఈ తెలుగుదేశం పార్టీకి సంబంధించి అప్పట్లో ఉన్న వీళ్ళందరినీ కూడా పూర్తి స్థాయిలో కూడా వీళ్ళందరినీ కూడా పార్టీలోకి తీసుకోవడం కూడా చాలా బాధాకరమైన విషయం. ఎందుకు అంటే ఈ పది మందికి సంబంధించి వీళ్ళ యొక్క మూలాలు ఒకసారి చెక్ చేయండి. మొత్తం తెలంగాణ ఉద్యమానికి వ్యతిరేకంగా పనిచేసిన వాళ్ళే ఇందులో ఎక్కువ ఉన్నారు.
ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే ఈ పది మంది ఎట్లాగూ గోడ దూకీలు కాంగ్రెస్ పార్టీలోకి, ఒక్కొక్కరిది ఒక్కొక్క రీజన్. ఈయనది వంద కోట్ల పంచాయతీ, ఈయనదేమో కొడుకుకు సంబంధించిన భవిష్యత్తు కోసం, ఈయనదేమో తెలుసు కదా ప్రభుత్వానికి సంబంధించిన ల్యాండ్ పంచాయతీ, ఈయనదేమో ఆస్తుల పంచాయతీ, ఈయనదేమో కాంట్రాక్ట్ల పంచాయతీ. ఒక్కొక్కరిది ఒక్కొక్క కథ ఉంటుంది ఇలా. ఇక్కడ ఈ పది మంది ఊరికే పార్టీ మారలే, వీళ్ళది ఒక్కొక్కరిది ఒక్కొక్క చరిత్ర. అంటే ఒక్కొక్క రకంగా చెప్పడానికి వీల్లేదు. ఇందులో ఇందులో పూర్తి స్థాయిలో కూడా వీళ్ళందరూ పార్టీ మారిల్లని మాత్రమే మనం అనుకుంటున్నాం, కానీ తెర ముందు కనపడే రాజకీయం కాదు, తెర వెనక కనబడే రాజకీయాన్ని మనం పూర్తి స్థాయిలో చూడాలి. సో ఈ పది మంది మీద చర్యలు తీసుకోవడంతో పాటు ఖచ్చితంగా తెలంగాణలో ఉప ఎన్నికలనే వస్తాయి. ఎందుకంటే ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా ఈ పది మంది కూడా అనర్హత వేటు పడుతుంది. ఈ నియోజకవర్గాలకు సంబంధించిన క్యాడర్ చాలా బలంగా ఉండుర్రి. ఎందుకంటే ఇక్కడ క్యాడర్కి సంబంధించి చాలా బలంగా ఉంటే ఖచ్చితంగా కూడా పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ భవిష్యత్తులో ఉప ఎన్నికలు అనేది ఖచ్చితంగా వస్తాయి అనే విషయాన్ని కూడా మీరు గుర్తుపెట్టుకోండి. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే యావత్తు తెలంగాణ సమాజానికి చెప్తున్నా, ఉప ఎన్నికలు అనేది తథ్యం. ఎందుకంటే సుప్రీంకోర్టు సీరియస్గా ఉన్నది. దీన్ని కనుక ఇప్పుడు ఇచ్చే తీర్పును బేస్ చేసుకుని రేపు భవిష్యత్తులో ఉండబోయే తీర్పు కూడా ఉంటుంది. ఎందుకంటే రేపు ఇతర పార్టీలకు సంబంధించి కూడా ఇట్లనే చేస్తే చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడే అవకాశాలు ఉంటుంది. కాబట్టి దీన్ని సుప్రీంకోర్టు కూడా చాలా సీరియస్గా తీసుకున్నది. ఇదే విధంగా దేశవ్యాప్తంగా కూడా చాలా ప్రజలందరూ కూడా ఆసక్తిగా చూస్తున్నారు. పలా తెలంగాణకు సంబంధించిన పది మంది ఎమ్మెల్యేల ఫిరాయింపుల మీద సుప్రీంకోర్టులో ఒక కేసు దాఖలైంది. ఆ కేసుకు సంబంధించి మరి అనర్హత వేటు పడుతుందా, ఉప ఎన్నికలు జరుగుతాయా, సుప్రీంకోర్టు ఎలాంటి తీర్పును వెలువరిస్తుంది, ఈ తీర్పు మీద మరొక రాష్ట్రానికి సంబంధించిన ఎమ్మెల్యేలకు సంబంధించిన భవిష్యత్తు కూడా అంటే భౌతవ్యం కూడా ఆధారపడి ఉంటది అనేది కూడా ప్రధాన అంశాన్ని కూడా చూడాల్సిన అంశం కనబడుతుంది. ఇక దీంతో పాటుగా ఇంకొక అంశాన్ని కూడా మనం వేచి చూడాలి తెలంగాణ ప్రాంత ప్రజలారా. ఇక్కడ మరొక అంశం ఏంటంటే